తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును,
తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకునివాడు
తన్ను తాను తగ్గించుకున్నవాడు
హెచ్చింపబడును.
హెచ్చింపబడును అని చెప్పి ఈ మాట స్వయాన యేసుక్రీస్తు ప్రభువే తన దగ్గర ఉన్న శిష్యులతోనూ మాట్లాడుతున్నట్లుగా మనకు కనబడుతూ ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. గమనించండి ప్రియమైన దేవులారా, మనలో ప్రతి ఒక్కరికి కూడా చిన్నపిల్లలు మొదలుకొని పెద్దల వరకు, వృద్ధుల వరకు కూడా ఒక ఆశ ఉంటుంది. ఏంటయ్యా అంటే నేను హెచ్చింపబడాలి. ఉంటుందా? ఉన్నారా అలాంటి ఆలోచన ఉంటుందా ఉండదా? చదువుకునే వాళ్ళకి ఫస్ట్ ర్యాంక్ రావాలి, హెచ్చింపబడాలి అని ఉంటుంది. ఉద్యోగం చేసిన వాళ్ళకి, ఉద్యోగం చేసే వాళ్ళకి వాళ్ళ ఉద్యోగంలో హెచ్చింపు కావాలని ఉంటుంది. ఏ స్థితిలో ఉన్నవారికైనా ఆ స్థితిలో అందరూ ఆశించేది ఏంటయ్యా అంటే హెచ్చింపు. హెచ్చింపబడటము తప్పు కాదు, లేదా దేవుడు కూడా హెచ్చించటానికి ఇష్టపడి ఉంటాడు. హల్లెలూయా. హెచ్చింపబడటం తప్పు కాదు, హెచ్చించాలని దేవునికి కూడా ఆశ ఉంటుంది. కానీ ఆ హెచ్చింపబడటానికి పెట్టిన సిస్టమ్ ఉంది చూశారు, అంటే ఆ విధానం ఉంది చూశారు, అది చాలా ప్రాముఖ్యమైనది ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎప్పుడైతే ఒక వ్యక్తి హెచ్చింపబడాలి అనే ఆశ కలిగి ఉంటాడో అతడు ఏం చేయబడాలి అని అంటే తగ్గించుకోవాలంట. ఏం చేయాలంట? తగ్గించుకోవాలి. సాధారణంగా అయితే మామూలుగా అడిగితే ఆ తగ్గించుకుంటానండి, ఏం పర్వాలేదండి అని ఇలా మాట్లాడతాము, మంచిదే. కానీ ఆ పరిస్థితి వచ్చినప్పుడు నువ్వు ప్రవర్తించే విధానం ఉంట చూశారు అంటే ఆ స్థితిగతుల గుండా నువ్వు వెళుతున్నప్పుడు నువ్వు నీ ప్రవర్తన ఉంట చూశారు, దానిని బట్టి నీ హృదయములో తగ్గింపు అనేది ఉన్నదా లేదా, నీవు తగ్గించుకోవడానికి సిద్ధపడిన వ్యక్తిగా ఉన్నావా లేదా అనే విషయము బయలుపరచబడతా ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరూ కూడా మామూలు పరిస్థితుల్లో తగ్గించుకున్నట్లుగానే కనబడతారు. ఎట్లా కనబడతారండి? తగ్గించుకున్నట్లుగానే కనబడతారు. నువ్వు ఎప్పుడన్నా ఈ విషయాన్ని కొంచెం పరిశీలన చేసుకున్నావా? లేకపోతే చేసుకో ఈ వారం నుంచి అయినా. నీలో గర్వం ఉందా? తగ్గించుకునే స్వభావం ఉందా? పాస్టర్ గారు, గర్వం అంటే ఏంటి, తగ్గించుకోవడం అంటే ఏంటి తెలుసా మీకు? తెలీదా?
మాట్లాడతలా? తెలుసా తెలీదా? తెలుసు. మీకెందుకు తెలీదు? తెలియదని అబద్ధాలు ఆడమాకండి. మళ్ళీ నీ లోపల నువ్వు గర్వంగా మాట్లాడినప్పుడు నీ మనస్సాక్షి చెప్పుద్ది, లేదా నీకు తెలిసిపోద్ది వెంటనే, ఏమని? నేను ఇక్కడ అతిశయించి మాట్లాడాను, లేదా గర్వించి మాట్లాడాను, నా స్థాయికి మించి నా స్థితికి మించి మాట్లాడాను, లేదా ఇది నేను మాట్లాడాల్సిన మాట కాదు కానీ నాలో ఉన్న గర్వము ఈ మాటలు వచ్చేలాగా చేసిందని చెప్పి గ్రహింపవుద్ది. తెలియదు అనడానికి వీలు లేదు. ఇదొక మోసం మళ్ళీ, ఏమని? తెలియదని మనల్ని మనం కప్పిపుచ్చుకొని సరి చేసుకోవడానికి ప్రయత్నం చేయడం ఇదొక బుద్ధిహీనత అవుతుంది. ఉన్నదేదో యథార్థంగా, అవును ఈ విషయంలో నేను గర్వంగా ప్రవర్తించాను, ఈ విషయంలో నేను అతిశయపడ్డాను, లేదా ఈ సమయం ఈ ఈ సమయంలో ఈ స్థలములో నన్ను నేను హెచ్చించుకున్నాను అనే గ్రహింపు ఉన్నట్లయితే సరి చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. గమనించండి ప్రియమైన దేవులారా, గర్వము ప్రతి ఒక్కరిలో ఉంటుంది. అది స్వాభావికముగా మన జన్మలోనే ఉంది. అది లేదంటారా? అసలు ఎంతోండి కదిలించిన గర్వమే, అంతోండి కదిలించిన గర్వమే. ఇంతకుముందు కొంచెం పెద్ద అయిన తర్వాత వచ్చేది ఏంటిది? గర్వం. ఇప్పుడైతే బై బర్త్తోనే అది కనబడిపోతూ ఉంది. అవి బై బర్త్తో ఉన్నా కానీ కొన్ని సంవత్సరాల తర్వాత బయటపడతా ఉండేది. కానీ ఇప్పుడైతే వారు కొంచెం ఊహ తెలిసిన తర్వాతే, ఊహ తెలిసి తెలియకముందే ఆ గర్వం అనేది బయట కనబడతా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి. ఈ గర్వం ఉన్న వాళ్ళ ఉన్న వాళ్ళకు ఉన్న స్వభావం ఏంటయ్యా అంటే, ఎందుకు వాళ్ళ గర్వం చెప్పనా, నాకంతా తెలుసు అనుకోవటం. అదే ముందు వచ్చిన సమస్య. ఏంటిది? నేను చెప్పనా, ఎంత తెలిసినా ఇంకా నువ్వు నేర్చుకోవడానికి అక్కడ ఏదో ఒకటి ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత మనము నేర్చుకోగలుగుతామో అంత మనము అభివృద్ధి చెందడానికి అవకాశం అనేది ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, తెలుసు అని గర్వంతో ఉండటం కంటే నేర్చుకోవటానికి ప్రయత్నం చేసి నేర్చుకుంటూ ఉన్నప్పుడు మన ఆధ్యాత్మిక జీవితంలోనైనా, లేదా మనం చేసే క్రియలలో పనుల్లోనైనా, లేదా మనం చేసే బిజినెస్లోనైనా, మనం మాట్లాడే మాటల్లోనైనా, మనం చేసే దేనిలోనైనా కానీ నేర్చుకునే స్వభావాన్ని మనం అలవాటు చేసుకున్నప్పుడు అభివృద్ధి అనేది మన వెంట ఉంటూ ఉంటుంది. నేర్చుకోవడానికి మనం ప్రయత్నం చేసి దాన్ని క్రియల్లో పెడుతూ ఉంటే అభివృద్ధి మన వెంట పడుతుంది. నాకు తెలుసు అనే గర్వముతో మనం ఉండిపోతే ఏమైపోద్ది అంటే అక్కడే మన అభివృద్ధి కూడా ఆగిపోద్ది, లేదా అంతవరకే మనము చేసి ఇక ముందుకు వెళ్ళలేని వారముగా మనం ఉంటూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే నేర్చుకున్న దాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కానీ ఇంకా నేర్చుకోవాల్సింది ఇప్పటి వరకు నేర్చుకున్న దానికంటే రెండు మూడు అంతలు ఎక్కువే ఉంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గమనించండి, అది అది అంత ఇష్టంగా ఉండదు. ఘనత ఘనతకి ఘనపరచబడడానికి ఇష్టపడినంత నేర్చుకోవటానికి కూడా ఇష్టపడితే ఘనక ఘనతకు పాత్రులుగా దేవుడు చేస్తాడు. ఘనత కొరకు ఎంత ఆసక్తి కలిగి ఉంటామో అది నేర్చుకోవటం కొరకు కనుక పెట్టినట్లయితే ఘనత వద్దన్నా మనల్ని వెంబడించింది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గమనించండి ప్రియమైన దేవులారా, యేసు ప్రభు అంటూ ఉన్నాడు, తను తాను తగ్గించుకుని వాడు హెచ్చింపబడతాడు, ఆ తను తాను హెచ్చించుకుని వాడు ఆ తగ్గింపబడునని చెప్తూ ఉన్నాడు. కొంచెం ఈ వాక్యాన్ని మనము చదివి పక్కన పెట్టుకొని, ఆ నోట్స్లో కానీ మన జీవితంలో మన హృదయం అనే పలక మీద పెట్టుకొని దాన్ని జీవితంలోకి అన్వయించుకొని, నా తండ్రి నాకు ఏదైనా మాట చెప్తే నాలో గర్వం ఉందా, తగ్గించుకునే స్వభావం ఉందా? నా తండ్రి నాకేదైనా పని చెప్తే లేదా మాట చెప్తే వినే వ్యక్తిగా ఉన్నానా, వినని వ్యక్తిగా ఉన్నానా? హెచ్చించుకునేవాడు ఆ గర్వం ఉన్నవాడే హెచ్చించుకుంటాడు. దీన మనసు కలిగిన వాడు వెంటనే చెప్పిన మాటకు లోబడటానికి ఇష్టపడతాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చాలామందితో సమస్య ఏంటో చెప్పనా, వాళ్ళకున్న ఆశకి ఆశ ఉంటే సరిపోదు, కానీ ఆశకు తగిన ప్రిపరేషన్ ఉండాలి, ప్రిపరేషన్కి తగిన డెడికేషన్ ఉండాలి, డెడికేషన్ తగిన డిసిప్లిన్ ఉండాలి. దేవునికి స్తోత్రం. డిసిప్లిన్, ఇవి మూడు ఉన్నప్పుడే మనం ఎక్కడికి వెళ్ళాలి అనుకుంటున్నామో ఆ స్థాయికి మనం ఎదగలుగుతాము. దేవునికి స్తోత్రం. ఒక వ్యక్తికి విజయమో లేదా ఒక వ్యక్తికి ఘనత, ఒక వ్యక్తికి గొప్పతనమో, ఏ వ్యక్తికి కూడా, అది లోకంలో ఉన్న వాళ్ళకైనా సరే, లేదా దైవికంగా ఉన్న వారికైనా సరే, వ్యాపారం చేసే వాళ్ళకైనా సరే, లేదా ఏ పరిస్థితిలోనైనా మంచి ఉన్నతమైన స్థితి స్థితిలోకి వెళ్ళిన వారితో కనుక కూర్చొని కనుక వాళ్ళతో మాట్లాడితే, వాళ్ళ అనుభవాలను కనుక మనం వినగలిగితే, లేదా వాళ్ళ అనుభవాలను కనుక మనము చూడగలిగినట్లయితే అప్పుడు కానీ మనకు కొన్ని విషయాల్లో మనోనేత్రాలు తెరవబడతాయి.